హాయ్ అండి అందరికీ. ముందుగా జై శ్రీరామ్. నా సబ్స్క్రైబర్లకి, నా ఫాలోవర్స్కి అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో మీతో నా చిన్ననాటి కొన్ని జ్ఞాపకాలని షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. సో శ్రీరామనవమి వచ్చి మనకు ఇంతకు ముందు వేరే, ఇప్పుడు వేరే అండి. ఎందుకంటే అయోధ్యలో రామ మందిరం కట్టినాక వచ్చిన ఫస్ట్ శ్రీరామనవమి అండి. అందుకే మన భారతదేశం మొత్తం చాలా గ్రాండ్గా జరుపుకుంటుంది ఇప్పుడు. సో దాని గురించి అట్లాగే మనం చిన్నప్పుడు శ్రీరామనవమి ఏ విధంగా జరుపుకునే వాళ్ళము, అలా నా పర్సనల్గా కొన్ని షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. సో చిన్నప్పుడు మా ఊర్లో వచ్చి, మాది పెద్ద ఊరండి, ఒక పదిహేను వందల మంది దాకా జనాభా ఉంటారు మొత్తం. మా కుటుంబం కూడా చాలా పె పెద్దది. సో శ్రీరామనవమి టైంలో అందరం ఒకేసారి పూజ చేయాలంటే కుదరదని మా ఊర్లో ఒక్కొక్క కుటుంబానికి ఒక రోజు అన్నమాట. సో మా కుటుంబంలోనే ఇరవై కుటుంబాలు ఉంటాయన్నమాట, అంటే మా ఫ్యామిలీస్లో. సో మేమందరం వచ్చి ఒక రోజు అట్లా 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 ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క రోజున తొమ్మిది రోజులుగా జరుపుకుంటాము. మాది వచ్చి ఫస్ట్ రోజు అనమాట, అదృష్టం మాకే దక్కింది. సో ఫస్ట్ పూజ గ్రామానికి మొత్తం మీద చేస్తారు. సో సెకండ్ పూజ వచ్చి మాదే అనమాట, ఫస్ట్ ఫ్యామిలీ. సో ఆ రోజు పొద్దున్నే స్నానాలు చేసి పట్టుబట్టలు కొత్త బట్టలు అన్నీ వేసుకొని గుడికి వెళ్ళి, సో ప్రశాంతంగా అందరం వస్తారు అనమాట. మా ఫ్రెండ్స్, ఫ్యామిలీసు అందరూ, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లుగారులు, పిన్ని, పెద్దమ్మ, అవ్వలు, తాత అందరూ వస్తారు. సో ఎంతో అందరం కలిసి కట్టుగా జరుపుకునే ఒక పండగేనండి ఏదైనా. అందరం కలిసి ఉంటేనే ఒక పండగ లాంటిది అన్నమాట. సో ఆ విధంగా జరుపుకుని పూజలన్నీ అయిపోయినాక సాయంత్రం పూటనండి స్పెషల్. సాయంత్రం ఎందుకంటే ప్రసాదాలు చాలా రకాలుగా చేస్తామండి. సో ముందుగా చెప్పుకునేది పులిహోర, రెండోది వచ్చి పానకం అనమాట. పానకం, బెల్లం పానకం చాలా స్పెషల్. శ్రీరామనవమి అంటే పానకం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొకటి వచ్చి శనగల పిండి అనమాట. కొబ్బరి, బెల్లం అవి వేసి శనగల పిండితో చేస్తారు. ఇంకొకటి వచ్చి తెల్లవి గుగ్గిళ్ళు, అవి వచ్చి ఒక రెండు మూడు దబరాలకి పెద్ద పెద్దగా చేస్తారు. ఇంకా చాలా రకాలుగా ప్రసాదాలు అన్నీ చేసి, సో సాయంత్రం పూట అందరిని అందరం కూర్చొని గుడిలో ఒక గంట సేపు భజనలు, ప్రార్థనలు అన్నీ చేసినాక అప్పుడు ప్రసాదాలు పంచుతారు. సో అన్ని అంత జ్ఞాపకం అండి మాకు. ఎందుకంటే ఆ టైంలోనే మేము అందరం కలిసి ఆడుకోవడం, ఒకేసారి అందరం తిరగడం. సో ఆ ప్రసాదాలు పెట్టే టైంలో లైన్లోకి వెళ్ళేసి ఒకసారి పెట్టించుకొని మళ్ళీ సెకండ్ టైం కూడా వెళ్ళే వాళ్ళం అనమాట ప్రసాదాలకి. సో అంత ఇష్టంగా తినేవాళ్ళం. మీరు కూడా అలా ఎప్పుడన్నా సెకండ్ టైం వెళ్ళారా? సో అలా వెళ్ళుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో అంత గ్రాండ్గా జరుపుకునే వాళ్ళం అనమాట మేము చిన్నప్పుడు. అంత బాగుండేది, అంత సరదాగా ఉండేది. అట్లాగా తొమ్మిది రోజులు ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క రోజు అనమాట. అట్లా తొమ్మిది రోజులు జరుపుకునే వాళ్ళం.
సో లాస్ట్ రోజు వచ్చి కళ్యాణం అన్నమాట. శ్రీరాములకి సీతారాముల కళ్యాణం జరిగినాక ఆ దేవుణ్ణి ఒక ట్రాక్టర్ మీద అలంకరించి ఒక మండపం లాగా కట్టి ప్రతి ఇంటికి గడప గడపకు దేవుణ్ణి తీసుకెళ్తాం అన్నమాట. తీసుకెళ్ళి వాళ్ళు అప్పుడు హారతిచ్చి టెంకాయ కొట్టుకొని మొక్కు అలా తీర్చుకుంటారు. సో మేళతాళాలతో సో చాలా డ్యాన్సులు డ్యాన్సులు వేసుకుంటా మేము రాముల వారి వెంట తిరిగేవాళ్ళం ఆ టైంలో. సో అన్ని జ్ఞాపకాలు ఉన్నాయి. సో అవన్నీ మేము వదులుకొని, పండగలు సంతోషాలు అలాంటివన్నీ వదులుకొని ఈ గలుపుకొచ్చి ఇక్కడ పడి మేము కష్టపడుతున్నాం. దేనికంటే మా ఫ్యామిలీ బాగుండాలి, అందరం బాగుండాలి అనేసి. సో ఇక్కడికి వచ్చి అన్ని సంతోషాలను వదులుకొని వచ్చి ఉన్న ఇక్కడ ప్రతి ఒక్కరికి, ఆడవాళ్ళు మగవాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి నిజంగా హ్యాండ్సప్ అంటే అందరికీ మనం ఒక ఇదనే చెప్పుకోవాలి. అన్నీ ఇక్కడ ఏం సంతోషాలు ఏమీ ఉండవు, ఏ పండుగలు ఉండవు. సో అవన్నీ మనం మర్చిపోయి సంతోషంగా ఉండాలి. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి ఇంటికాడ ఏం చేస్తుంటారు, ఈ టైంలో ఏం చేస్తారు, సో ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని పొద్దు నుంచి ఫోన్లు చేస్తుంటే ఎవరు తీయడం లేదు. అందరూ గుడికి అక్కడికి ఇక్కడికి వెళ్ళడం బిజీ బిజీగా ఉన్నారన్నమాట. సో అలా జరుపుకునే వాళ్ళం. సో మీరైతే ఏ విధంగా చేసుకునే వాళ్ళు శ్రీరామనవమి పండుగ? సో అది మా కామెంట్ బాక్స్లో చెప్పండి, కామెంట్ చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ, నా సబ్స్క్రైబర్లు ఫాలోవర్స్కి అందరికీ వన్స్ అగైన్ జై శ్రీరామ్.